హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఇవి వచ్చేసి మీకు ధర్మవరం సిల్క్ అని ధర్మవరం పట్టు టైప్ ఆఫ్ సెమీ డోలా పట్టు లాగా అయితే వస్తున్నాయండి. కొత్తగా వస్తున్న ట్రెండింగ్ శారీస్ మీకు ఆల్మోస్ట్ తెలుసు, మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్. ఈ సూపర్ డూపర్ కలర్ కాంబినేషన్ లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ జెరీ చెక్స్ తో లైన్స్ వస్తాయి. అండ్ మీకు బార్డర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా స్మాల్ బార్డర్ తో హైలైట్ చేశారు. ఆల్సో పళ్ళుకి వచ్చేసి మీకు కాంట్రాస్ట్ లోనే మనకి ఏదైతే బార్డర్ ఉందో ఆ కలర్ కాంబినేషన్ లో టాజిల్స్ అండ్ ఆల్సో మీకు సెమీ బెనారసి బ్లౌజ్ విత్ మీకు ఆల్ ఓవర్ కూడా థ్రెడ్ అండ్ సీక్వెన్స్ లైట్ గా అండ్ ఆల్సో జెరీ సీక్వెన్స్ అయితే ఇలా చక్కగా ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ మనం లైవ్ కూడా చేస్తున్నాం, exclusive more collection, trending collection, mixed collection with reasonable prices లో. లైవ్ లింక్ అయితే స్క్రీన్ మీద ఉంటుంది, ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. ఈ శారీస్ ప్రైస్ కావాలంటే ఒక్కసారి మీరు టైటిల్ లో చూసేయండి, కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. కావాలన్న సారీ పిక్ చేసుకుని వాట్సాప్ లో పిన్ చేయండి. And one more super duper mango yellow colour combination with pink అండి, రాణి పింక్ అద్దరిపోయింది సారీ అయితే. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటాయి సింపుల్ గా విత్ రీజనబుల్ ప్రైస్ లో. Very good combination parrot green with మీకు రమా కలర్, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా చాలా బాగుంది. And one more super duper Rani pink with మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ వస్తుంది. సో శారీస్ చూసారు కదా ఎంత బాగున్నాయో. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ అయితే వాట్సాప్ లో పిన్ చేసేయండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కావాలంటే ఏం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe. Thank you.